హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కవన శర్మ గారు రచించినటువంటి ఆమె ఇల్లు అనే కథను చెప్పుకుందామా? కథలోకి వెళ్ళిపోదామా? పెద్దగా చదువుకోని కమలకు చిన్న ఉద్యోగం దొరికింది. ఉద్యోగం సమస్య తీరిన కొద్ది రోజులకే ఆమె ఉండడానికి ఇల్లు వెతుక్కోవడానికి నిర్ణయించుకుంది. ఉద్యోగానికి దరఖాస్తులన్నీ పెడుతుంటే నీకు ఈ వయసులో ఉద్యోగం ఎందుకు అని అడిగాడు భర్త రామారావు. సుఖంగా ఉండాల్సిన వయసులో ఎందుకమ్మా ఈ అర్థం లేని పనులు అని నొచ్చుకుంటూ అడిగాడు కొడుకు నారాయణ. అక్కయ్య, ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకెందుకు? వచ్చి నాతో ఉండు. నీకేదైనా మనసు నొప్పి కలిగితే ఉత్తరం రాశాడు తమ్ముడు కృష్ణ. అప్పుడు కవల అందరికీ ఒకటే సమాధానం చెప్పింది. నాకు తోచడం లేదు, ఎప్పుడు విసుకొస్తే అప్పుడు మానేస్తాను. ఈవిడ గారు అడిగింది కదా అని ఈ వయసులో ఈవిడికి ఉద్యోగం ఎవరిస్తారని అందరూ ధీమాగా ఉండి గట్టిగా అడ్డుపడలేదు. కమల తనదైన డబ్బు సంపాదించుకోవాలన్న గట్టి పట్టుదల ఏర్పరచుకున్నాక ఉద్యోగం పెద్ద కష్టం లేకుండానే దొరికింది. ఉద్యోగం దొరికిన కొన్నాళ్ళకి తనకంటూ తనదైన ఒక ఇల్లు, ఎంత చిన్నదైనా సరే ఇరుకుదైనా సరే అద్దెకు సంపాదించాలనుకుంది. కమల ఆఫీస్లోనే పనిచేస్తున్న ఆవిడ తన తండ్రి తనకి వదిలిపోయిన చిన్న ఇంట్లో చిన్న భాగం విడిగా ఏర్పాటు చేసి కమలకు అద్దెకించింది. కంపెనీ కోసం ఆ మర్నాడు కమల ఆఫీస్కి సెలవు పెట్టి బ్యాంకుకు వెళ్ళింది. బ్యాంకులో ఆమె పేరున తండ్రి పోతూ పోతూ వేసిన 10,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయి. దాని మీద 5,000 అప్పు తీసుకొని ఇంటికి కావలసిన వస్తువులు ఒక మంచం, పరుపు, స్టవ్, పప్పులు, ఉప్పులు మొదలైనవి కొని పెట్టుకుంది. ఆ పైన తన భర్త ఇంటికి వెళ్ళింది. అప్పుడు భర్త ఇంట్లో ఉండడని ఆమెకి తెలుసు. తనతో కొన్ని తెచ్చుకున్న పెట్లో తన బట్టలు నాలుగు సర్దుకుంది. మీరు నన్ను ఏలుకోవడానికి గాను మా పుట్టింటి వారు మీకు పెట్టిన లంచాలు, మంచాలు, కంచాలు మీకే మీ ఇంట్లో వదిలిపెట్టి వెళ్తున్నాను. ఇన్నాళ్ళు మీరు నన్ను పోషించారు, నేను చాకిరి చేశాను. రెండింటికి చెల్లు. ఇందులో నా అడ్రస్ ఇస్తున్నాను. ఆ ఇల్లు అద్దెది, కానీ అది నా అద్దె ఇల్లు. మీకెప్పుడైనా రావాలనిపిస్తే రండి. వచ్చినప్పుడు తినాలనిపిస్తే నా వంట తినండి. నా ఇంట పడుకోవాలనిపిస్తే పడుకోండి. ఇదే నా ఇంట మీకు నా ఆహ్వానం అని భర్తకో చీటీ రాసి పెట్టింది. పెట్టపుచ్చుకొని బయటకు వచ్చి ఇల్లు తాళం వేసి తాళం చెవి పక్కింట్లోకి ఇచ్చింది. ఆవిడ అడగకనే అడిగింది, వెళ్తున్నారా అని. లేదు, నా ఇంటికి వెళ్తున్నాను అని కమల చెప్పింది. ఆవిడ అయోమయంగా చూసింది. ఇవాళ కాకపోయినా రేపైనా అందరికీ తెలిసిదే కదా అని కమల తను వేరే ఇల్లు చూసుకొని వెళ్ళిపోతున్నట్లు చెప్పింది. ఆవిడ నోరు తెరిచి వింది. భర్త ఇంటికి వచ్చి కమల పెట్టిన ఉత్తరం చూసుకున్నాడు. మందర ఆ ఉత్తరం అర్థం కాలేదు. అర్థమయ్యాక కమల తెగువకి ఆశ్చర్యము, కోపం కలిగాయి. ఆ కోపంలో కమల చేసిన తెలివి తక్కువ పని గురించి ఆమె తమ్ముడికి తన సంతానానికి ఉత్తరాలు రాసి పడేశాడు. ఉత్తరం అందంగానే కమల తమ్ముడు కృష్ణ పరిగెత్తుకుంటూ వచ్చాడు. నువ్వు చేసిన పనేం బాగలేదక్కా. బావగారు ముక్కోవే, అందరికీ తెలిసిన విషయమేగా. కోపంగా ఏదైనా అన్నారనుకో, 30 ఏళ్ళు సర్దుకున్న దానివి, నీకు కొత్తేం కాదు కదా. అయినా బావకి దూరంగా కొన్నాళ్ళుందామని నువ్వు అనుకుంటే వచ్చి నా దగ్గర ఉండరాదా? లేక నీ కొడుకు దగ్గరికి వెళ్ళరాదా? నువ్వు వచ్చి ఉంటానంటే వద్దనే వాళ్ళెవరు అన్నాడు. ఆ మాటల్లో అక్క చేసిన మూర్ఖపు పని పట్ల విసుక్కున్న అక్క పట్ల అనురాగం ఉంది. అక్క సుఖంగా ఉండాలనే ఆకాంక్ష ఉంది. కమల తాపీగా జవాబు చెప్పింది. అది నా ఇల్లు కాదా అని అడిగావు. అది నా ఇల్లు కాదు. ఒకప్పుడు నాదే అనుకున్నాను. ఆ ఇల్లు మా ఆయన పెంచుకుంటున్న కుక్కదెట్లా కాదు, నాది అట్లానే కాదు. ఆయన కుక్కని ఆపేక్షంగా చూసుకుంటారు, నన్ను ఆపేక్షంగా చూసుకుంటారు. అంత మాత్రాన ఆయనకు లాగా మాకు ఇంటి మీద హక్కులు ఉండవు. మేము మా బాధ్యతలు నిర్వహించడం ద్వారా ఆయన ఆపేక్షని ప్రతిఫలంగా పొందగలిగాము, అంతే. అట్లాగే నీ ఇల్లు నాది కాదు గనక రాను అంది. అది నాన్నగారు కట్టిన ఇల్లు. అందులో ఉండడానికి నాకెంత హక్కుందో నీకు అంతే ఉంది. వచ్చి ఉండు అన్నాడు తమ్ముడు నిజాయితీగా. ఇది ఉండడానికి ఉండే హక్కుల గురించిన సమస్య కాదు. మీ బావగారు కూడా ఉండమంటున్నారు, కానీ పొమ్మనడం లేదు కదా. అసలు విషయం ఏమిటంటే నా తండ్రి కట్టించిన ఇల్లు నాది కాదు. మా మామగారు కట్టించిన ఇల్లు నాది కాదు. ఆఖరికి నా భర్త కట్టిన ఇల్లు నాది కాదు. ఈ విషయం మీరందరూ తలో విధంగా నాకు తెలియచేశారు అంది. ఏ ఉద్రేకం చూపించకుండా. ఆమె ఎంతో మదనపడి తీసుకున్న నిర్ణయము తనింట్లోనూ తను ఉండడము. అంతా ఎందుకు కానీ మనింటికి పోదాం అన్నాడు. అది మన ఇల్లు కాదురా, అది నీ ఇల్లు. అక్కడ నేను అతిథిని, మీ బావగారింట్లో దాసిని. అది మన ఇల్లు అని నువ్వు అన్నా మీ ఆవిడ ఒప్పుకోదు. నాన్నగారే ఒప్పుకోలేదు. విల్లులో నాకు కూడా భాగం ఎందుకు రాయలేదని అడిగిన రోజున అంది కమల. అందులో కోపం లేదు, సత్యాన్ని వ్యక్తం చేస్తున్న దృఢత్వమే కాని కమల తండ్రి స్వయం కృషితో పైకి వచ్చాడు. కూతురికి 18 సంవత్సరాలు రాగానే పెళ్లి చేశాడు. కొడుక్కి పెద్ద చదువు చెప్పించాడు. మిగిలిన కొద్ది డబ్బులలో ఇల్లు కట్టించి పింజంతో బతుకు వెలదీశాడు. కొద్ది సంవత్సరానికి పోతాడనగా ఆయన విల్లు రాశాడు. అది తన స్వంత దస్తూరితో, పూర్తి ఆరోగ్యంతో, ఎవరి ప్రోద్బలము లేకుండానే. అది తను ఆరోగ్యం బాగున్నప్పుడు కూతురికి, కొడుక్కి, భార్యకి చదివి వినిపించాడు.
కమల అప్పటికి పెళ్ళై 25 సంవత్సరాలైంది. ప్రపంచం కొద్దిగా బోధపడింది. అందువలన కమల ధైర్యంగా తండ్రిని, నాన్నగారు, మీ స్వార్జితంలో మీ కూతురైన నాకు వాటా లేదా అని అడిగింది. కమల ప్రశ్నకి తండ్రి ఆశ్చర్యపోయాడు. ఆయన కమల ఆ ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు. కానీ జవాబు చెప్పవలసిన బాధ్యత ఉందని గ్రహించాడు. చూడు తల్లి, తమ్ముడికి నీకంటే ఎక్కువ చదువు చెప్పించాను నిజమే. కానీ నీ పెళ్ళికి, పురులకి, పుణ్యాలకి ఖర్చు పెట్టిందేమీ తక్కువ కాదు. అందుచేత వాడి చదువుకైన ఖర్చుకి నీ మీద ఆయన ఖర్చులకి ఒక విధంగా చెల్లు అని జవాబు చెప్తుండగా కమల, నా పెళ్లిలో నా మీద పెట్టిన ఖర్చు నాకు అర్థమవుతుంది. నా భర్తకిచ్చిన బహుమానాలు కూడా నా మీద పెట్టిన ఖర్చులాగానే లెక్కబెట్టడం అన్యాయం అంది. ఆ పైన ఆమె అడిగిందనుకో లేక ముందరే అనుకున్నాడో గాని ఆమె తండ్రి ఆమె వెళ్ళే లోపల ఒక 10,000 రూపాయలు ఆమె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఆ తరువాత ఆయన ఏడాదికి పోయాడు. కృష్ణకి తండ్రి ఇల్లు విషయంలో ఆ రోజు జరిగిన చర్చంతా గుర్తుకు వచ్చింది. చేత అది నా ఇల్లు కానీ నీ ఇల్లు కాదంటావు, బాగానే ఉంది. పోని బావగారి ఇల్లు నీ ఇల్లే కదా, అక్కడ ఉండు, ఇక్కడెందుకు అన్నాడు కృష్ణ. అది నా ఇల్లు కూడా అని వచ్చి మీ బావగారిని అనమను. ఇల్లు తుడవడానికి, ముగ్గులు పెట్టడానికి, తోరణాలు కట్టడానికి, భర్త శ్రేయస్సు కోరి పూజలు పురస్కారాలు చెయ్యడానికి కాక నా మాట చెల్లే నా ఇల్లుని నాకిష్టమైతే నా వాళ్ళు వచ్చిపోయే హక్కులు నాకా ఇంట్లో ఉన్నాయని మీ బావగారిని చెప్పమను. తక్షణం వెళ్తాను. పోతే నన్ను కన్న తండ్రి కట్టిన ఇల్లు నాది కాదు అన్న విషయం నిర్వర్ధంగా ఆనాడే తేలిపోయింది. అది తిరగతోడవద్దు అంది కమల. కృష్ణ అక్కడే భోంచేసి బావగారైన రామారావు దగ్గరికి వెళ్ళి తన రాయబారం విఫలమైందని చెప్పాడు. రామారావు వెంటనే వెళ్ళలేదు కమలింటికి. తన భార్య విడిగా ఉండడం గురించి అందరూ అడుగుతుంటే అవమానం అయిపోతుందని ఒక 10 రోజుల తర్వాత రామారావు కమల ఇంటికి వెళ్ళి ఇంటికి రా అన్నాడు. ఎవరింటికి అని అడిగింది కమల. మనింటికి అన్నాడు రామారావు. అది మన ఇల్లు అన్న విషయం మీ నోటంట మొదటిసారి వింటున్నాను అంది కమల. ఎప్పుడు కాదన్నాను? 1,00,000 సార్లు. కమల ఒక్కొక్క సందర్భం చెప్పుకు వచ్చింది. రామారావు కమల పుట్టింటికి విషయం వచ్చినప్పుడల్లా మీ ఇంట్లో అట్లాగేమో గాని అంటూ ఉంటాడు. అట్లాగే కమల వేరు చేస్తూ మా ఇంట్లో అట్లా కాదు అంటూ ఉంటాడు. ఎన్నాళ్ళైనా మీ మాలు పోయి మన అన్నమాట ఏర్పడలేదు.
ఏదైనా భేదాభిప్రాయం వ్యక్తం చేస్తే ఇది నా ఇల్లు, నా ఇంట్లో నా మాటే నెగ్గాలి అనేవాడు. నా పుట్టింట్లో ఇది నా ఇల్లు అంటారు, మీరు కాదంటారు. మీరేమో నా పుట్టింటి గురించి ఎప్పుడు మాట్లాడినా మీ ఇల్లు మీ ఇల్లు అంటా ఉంటారు. ఈ రెండింట్లో ఏది నా ఇల్లు అని అడిగింది కమల. ఒకరోజు ఆడవాళ్ళకేమిటి, అన్నీ వాళ్ళ ఇల్లే అంటూ రామారావు దానిలో హాస్యం దింపి కొట్టిపారేశాడు. ఎప్పుడైనా కమల అత్తగారు వస్తే ఆవిడ రామారావుతో కలిసి పరాయిదానిలా చూస్తూ ప్రవర్తించేవారు. వాళ్ళ ఆస్తి విషయాలు తలుపులు వేసుకొని కమల వినకూడదన్నట్టు మాట్లాడుకునేవాళ్ళు. ఆవిడ తనలాంటి కోడలే కదా, ఆవిడ ఎట్లా ఇంట్లో ఉంటుంది, తను ఎట్లా పరాయిదైంది? బహుశా తన కొడుక్కి తన ఇంట్లోది తన కోడలు పరాయిది అవుతుందేమో, అట్లా కానీకూడదు అనుకుంది కమల. అందుకని ఆమె కొడుకుని కోడలుకు దూరం చేయాలని ప్రయత్నించలేదు, తన దగ్గర అవ్వాలని ప్రయత్నించలేదు. కానీ ఒకసారి మాత్రం భర్తతో కూతురు తరపున పోట్లాడింది. అది కూడా మీకు పుట్టిందే, మీ సంపాదనలో దానికి భాగం ఉంది, రెండిళ్లలో ఒక ఇల్లు దాని పేరున పెట్టండి అంటూ. దానికి కారణం కమల తండ్రి పోయాక కొన్నాళ్లకు తల్లిని తన దగ్గర ఉంచుకుందామనుకుంది. భర్త ఒప్పుకోలేదు. మీ తమ్ముడిదే బాధ్యత అన్నాడు. బాధ్యతలు వేరు, ఆపేక్షలు వేరు అంది కమల. మా అమ్మ మన బాధ్యత, మీ అమ్మ కాదు అన్నాడు రామారావు. బాధ్యతలు మనవి, అధికారాలు మీవి. బాగుంది, ఇది మీ ఇల్లు, ఆవిడ మీ అమ్మ, ఆవిడ మీ బాధ్యత అంది కమల. ఇక్కడ నీకే బాధ్యత లేకపోతే మీ ఇంటికే పో, ఇక్కడ నువ్వు ఉండనక్కర్లేదు అన్నాడు రామారావు కోపంగా. పనిచేయని పని మనిషిని పనిలో నుంచి మాన్పించే ధోరణిలో కమల ఏమీ మాట్లాడలేదు. ఆ సారికి గాని కూతురు విషయం వచ్చేసరికి తన కూతురు తన అల్లుడి వలన అటువంటి అవమానం పొందరాదని, ఆర్థికంగా భర్త మీద ఆధారపడే భార్యని భర్త గౌరవంగా చూడకపోవడానికే ఎక్కువ అవకాశం ఉందని ఆమె నమ్మి కూతురికి కొడుకుతో సమానంగా వాటా పెట్టమంది. అప్పుడు కొడుకు పోట్లాడాడు. కోడలు ఇదెక్కడ ప్రపంచం మీద ఉందా? ముసలితనంలో మీ ఇద్దరిని చూసుకునేది మేమా తనా అని అడిగింది. కమల కోడలు కేసి జాలిగా చూసింది. ఆ పైన నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది. మగవాళ్ళు చాలా తెలివైన జాతి, అందుకే ఇన్ని యుగాలుగా మన మీద పెత్తనం చలాయిస్తున్నారు, మనకి మచ్చిక చేసుకున్నారు. ఇంత గడ్డి పడేస్తే చాకిరీ చేసే ఎద్దుకి మనకి పెద్ద తేడా లేదు. కొత్త బానిసని లొంగ తీసుకోవడానికి పాత బానిసల్ని వాడడం ఒక టెక్నిక్. ఇంటికి కొత్తగా వచ్చిన కోడల్ని అత్త ఆడపడుచులు కలిసి పంచుతారు. తర్వాత ఆ ఇంటి కోడలు ఆడపడుచుల్ని ఆస్తి విషయంలో వంచిస్తుంది. ఇదంతా మగవాడు తన స్వార్థంతోటే మన చేత చేయిస్తున్నది.
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు మగవాళ్ళు ఆస్తులు పంచుకుంటారు. నా భర్త మరుదులు నా ఆడపడుచులకి వాటా పెట్టని రోజున బాధపడ్డాను. ఈరోజు నా కూతురి కోసం నోరు విప్పాను. నువ్వు అడ్డుపడుతున్నావు. ఇప్పుడు ఇలా మనం ఒకళ్ళ కళ్ళు మరొకళ్ళం పొడుచుకుంటూ ఉంటాము. ఈ ఇంటికి నువ్వు నేను, నా పుట్టింటికి నా తల్లి మరదలు, నా అల్లుడింటికి నా కూతురు ఏ హక్కులు లేని నవరుకలం. ఎక్కడో నూటికి ఒకటి ఆరా అదృష్టవంతురాలు ఉండవచ్చు, లేరనుకో. కానీ మనలో చాలామందికి అత్తిల్లు మనది కాదు, పుట్టిల్లు మనది కాదు. కమల ఆ రోజు కూడా భర్త ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోదాం అనుకోలేదు. లోకం మీద ఉన్నదే కదా అని సర్దుకుంది. రామారావు అక్కగారు వస్తున్నట్టు ఉత్తరం వచ్చిందా తర్వాత నాకద్దురుదు, నువ్వు పర్మిషన్ తీసుకొని త్వరగా ఇంటికి వచ్చేయ్, మా అక్క వచ్చేసరికి కాస్త ఇంట్లో ఉండు అని రామారావు ఆఫీస్కి వెళ్తూ కమలకు చెప్పాడు. వాళ్ళ అక్క వస్తానన్న రోజున ఆమె వచ్చే రైలు మధ్యాహ్నం 3ంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి 4 అవుతుంది. రామారావు ఆఫీస్కి వెళ్ళాక కమల గబగబా తయారై తన ఉద్యోగానికి బయలుదేరింది. బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని ఇంటికి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది. మధ్యాహ్నం 3ంటికే పర్మిషన్ తీసుకొని ఇంటికి బయలుదేరింది. దారిలో ఆమె ఎక్కిన రిక్షా తిరగబడి కాలుకి బాగా దెబ్బ తగిలింది. రోడ్డు మీద జనం ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ అవ్వలేదని నిర్ధారణ చేసి కాలుకి కట్టుకట్టి పంపించారు. అప్పటికి 5 దాటింది. ఆమె కొంచెం కంగారు పడినా పక్కింట్లో తాళం చెవి ఇచ్చి వచ్చినందుకు ధైర్యం తెచ్చుకుంది. మరో రిక్షాలో రిక్షావాడి సాయంతో ఎక్కి ఇంటికి వచ్చింది. రిక్షావాడే సాయం చేసి దింపాడు. అతనికి డబ్బులు ఇచ్చి నెమ్మదిగా కమల లోపలికి నడిచింది. కట్టు చీరచాటునుంది. అది రామారావుకు కనిపించలేదు. ఆమె ఇంట్లోకి అడుగు పెడుతుండగా రామారావు, వస్తున్నావా? పెళ్లి నడకలు నడుచుకుంటూ నెమ్మదిగా. అలా ఆలస్యంగా వస్తే ఇంటికి వచ్చిన వాళ్ళకే చచ్చినట్టు అని అనుకుంటారని నీ ఉద్దేశం అన్నాడు. రామారావు మాటల్ని పట్టించుకోకుండా, వదినగారు మీకు పక్కింటావిడ తాళం చెవులు ఇవ్వలేదా అంటూ కమల వదినగారిని కమల ప్రశ్నించింది. ఆవిడ జవాబు చెప్పలేదు. అప్పుడు దారిలో అంటూ తన భర్తకి సంజాయిషి ఇవ్వబోయింది. స్నేహితులు తగిలారు. అంతేగా, రోజు కంటే ముందే రమ్మంటే ఆలస్యంగా వచ్చావు. నీకు నాకు మాటంటే లెక్కలేదు. నా మాటంటే లెక్కలేకపోతే నా ఇంట్లో ఉండనక్కర్లేదు, వేరే ఇల్లు చూసుకోపో. ఇక్కడ నాతో కాపురం చేయదలుచుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాపురం చెయ్యి అని రామారావు కమలను దులిపేశాడు. రామారావుకి కోపం రావడం కమల అర్థం చేసుకోగలదు. కానీ రామారావు కనీసం ఆలస్యం ఎందుకైంది అని అడుగుతాడనుకుంది. తనకి దెబ్బ తగిలి కట్టుకట్టించుకొని వచ్చిన విషయం తెలుసుకొని అయ్యో పాపం అంటాడనుకుంది. ఆమెకి పుండుకి కారం రాసినట్టయి అతని మాటలు. ఆ మర్నాటికి రామారావు బుర్రలోకి ఆ క్రితం రోజున కమలకి దెబ్బ తగిలిన సమాచారం ఇంకింది. తప్పు చేసినట్లు అర్థమైంది. కానీ హాయిగా ఇంట్లో కూర్చోలేక వీధిలట్టుకొని తిరిగితే దెబ్బలు తగులుతాయి, మానభంగాలు జరుగుతాయి అన్నాడు. రామారావుకి ఆ పరిస్థితిలో ఏమనాలో తెలియలేదు. కనీసం ఏమనకూడదో తెలిసి ఉండాల్సింది. దాంతో కమల మనసు పూర్తిగా విరిగిపోయి ఇల్లు వెతుక్కొని అతనింట్లో నుంచి బయటపడింది. కమల భర్త ఇంట్లో నుంచి బయటకు వచ్చిన నెల రోజులకి తల్లిని ఒప్పించి తీసుకొని వెళ్ళడానికి కొడుకు నారాయణ వచ్చాడు. అమ్మా, పోనీ వచ్చి నా దగ్గర ఉండు. నీ ఇంట్లో ఉంటే నా ఉద్యోగం ఏమవుతుంది? ఉద్యోగం వదులుకొని వచ్చిన నీ ఇంటి పద్ధతి నాకు పడదు. నీది కంపెనీ ఉద్యోగము. నువ్వు నీ భార్య పార్టీలకు వెళ్తారు, పార్టీలు ఇస్తారు. అవంటే నాకు పడదు. అవి మానమంటే మీరు మానలేరు. నా కోసం మీ పద్ధతులు మార్చుకోలేరు కదా అంది కమల. అమ్మా, నా ఇంట్లో నా భార్యకు కానీ నాకు కానీ పూర్తి స్వేచ్ఛ ఉందా? ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉండాలన్నా ఇద్దరూ కొద్దిగా అయినా సర్దుకోక తప్పదు అన్నాడు. కావచ్చు, కానీ నువ్వు నీ ఇంట్లో బానిసవు కావు అంది కమల. అమ్మ, మగవాడు డబ్బుకి బానిస, ఆడది మగవాడికి బానిస, భార్య భర్తకి బానిస, భర్త మొత్తం కుటుంబానికి బానిస. పూర్తి స్వేచ్ఛ ఎక్కడ ఉండదు. పరిమితుల్ని గుర్తించడమే స్వేచ్ఛ అంటాడు నారాయణ అన్నాడు నారాయణ. నాకు పెద్ద విషయాలు అర్థం కావురా నారాయణ. వ్యవస్థ మారితే గాని మారినవి కొన్ని ఉన్నాయి నిజమే, కానీ కొన్ని వ్యక్తులు మారడం ద్వారా మారగలిగినవి ఉన్నాయి. అలా వాళ్ళు మారితే మరికొందరు జీవితాలు రవ్వంత సుఖవంతమవుతాయి. మగవాళ్ళు మాటల్లో ప్రవర్తనతో కొంత అహంకారాన్ని వదులుకుంటే, స్త్రీలకి ఓ మనసుందని గుర్తిస్తే చాలు, స్త్రీల జీవితంలో మల్లెలు పూస్తాయి. పూర్వం మనువున స్త్రీ స్వాతంత్ర మహర్తది అన్నది ఈరోజు నస్తి గృహం అర్హతి అయింది. ఈ చిన్నప్పుడు తండ్రి ఇంట్లోనూ, మధ్య వయసులోనూ భర్త ఇంట్లోనూ, ముసలితనంలోనూ కొడుకు ఇంట్లోనూ ఉంటూ వారి ఇష్టాల్ని గమనించుకుంటూ తనకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయని మర్చిపోయి మనుగడ సాగించాల్సి వస్తుంది. అందరి చేత ఇది నీ ఇల్లు కాదు, ఇది నీది కాదు అనిపించుకుంటూ బతకాల్సి వస్తుంది. నా ఇల్లు ఏది అనేదానికి సమాధానం వెతుక్కుంటున్నారు అంది కమల. ఇది నీ ఇల్లా అమ్మా? నారాయణ అడిగాడు. అవును, ఇక్కడ నా మాట చెల్లుతుంది అంది కమల. ముసలితనంలో ఏం చేస్తావ్? అప్పుడైనా నా దగ్గరికి రావా?
నీ ముసలితనంలో నువ్వేం చేస్తావు? నేను అదే చేస్తాను. ముసలితనం అనేది ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకు కూడా వస్తుంది కదా. మరి మగవాళ్ళకి ఇది నా ఇల్లు, ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే పో అని భార్యతో కానీ పిల్లలతో కానీ అనగలిగిన ధీమా దేనివల్ల వస్తుంది? అది దేనివల్ల స్త్రీకి లేదు. అంతేకాదు, అటువంటి ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తే అది నిన్ను, మామయ్యని, నాన్నగారిని ఎందుకు ఇబ్బంది పెడుతుంది? కమల వేసే ప్రశ్నకి నారాయణ సమాధానం చెప్పుకోలేకపోయాడు. అసలు ఆమె ఇల్లు ఏది అన్న ప్రశ్న అతని దాకా వెంటాడింది. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.